ఫస్ట్ డే చెప్పింది మొత్తం బాడీలో మొత్తం నా భయాన్ని పోగొట్టిండు.
నమస్తే, నేను మీ హరిత. ఇప్పుడు నేను ఎల్బీ నగర్లోని physio shine and physio rehab కి వచ్చాను. ఎలాంటి పెయిన్ కైనా ఇక్కడ సొల్యూషన్ దొరుకుతుందని విని వచ్చాను. ఇక్కడ ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి అసలు తెలుసుకుందాం, మీకు ప్రత్యక్షంగా చూపిస్తాను కూడా, పదండి. లోపలికైతే వచ్చాను. డాక్టర్ సచిన్ గారు ఉన్నారు, senior physiotherapist and chiropractor. Sir నమస్తే, మిమ్మల్ని కలవడం చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడ చూసినా మీ పేరు వినిపిస్తుంది. అంటే ఎలాంటి పెయిన్ అయినా, బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్, ఎలాంటి పెయిన్ అయినా ఇక్కడ సర్జరీతో అవసరం లేకుండా ట్రీట్మెంట్స్ ఉంటాయి అని విని వచ్చాను.
Yeah yeah
నాకు ఇవాళ ఏమైనా ట్రీట్మెంట్ చూపించాలి, మీ పేషెంట్స్తో కూడా నేను మాట్లాడాలి.
yeah yeah అసలు టైంకి వచ్చారు మీరు.
ఓకే, మీరు ఎక్కడి నుండి వచ్చారమ్మా?
మాది నిర్మల్ నుండి.
నిర్మల్ నుండి. సార్ గురించి ఎలా తెలిసింది?
మా అన్నయ్య చెప్పాడు, మా బ్రదర్. ఇక సార్ని ఇంతకుముందు కన్సల్ట్ అయిండు, తన ద్వారా మాకి తెలిసింది. తను చెప్పడం వల్ల మేము ఇక్కడ వరకు వచ్చాం.
అక్కడ లోకల్లో చూయించుకున్నారా డాక్టర్ దగ్గరికి? ఇంత పెయిన్ ఉన్నది కదా మీకు.
లోకల్లో చూయించుకున్నా, ఇంకా నిజామాబాద్లో చూయించుకున్నాను, ఇంకా ఏమి ఇంప్రూవ్ అయినా కనబడలే.
ఏమన్నారు ఆ డాక్టర్స్ ఏమన్నారు?
నాకు డిస్క్ ప్రాబ్లం అని చెప్పారు, మెడిసిన్ వాడాను అవి. ఇక
ఎన్ని రోజుల నుంచి బాధపడుతున్నారు మీరు పెయిన్తో?
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతుంది.
ఇక్కడికి ట్రీట్మెంట్ తీసుకోబట్టి ఎన్నాళ్ళు అవుతుంది?
వన్ వీక్ అంతే, only ten days, today ten days అంతే.
One week, ten days. మీకు ఎలా అనిపిస్తుంది మరి ట్రీట్మెంట్?
బాగుంది ట్రీట్మెంట్, బాగుంది.
సార్ దగ్గర మీరు రాగానే, అంటే సార్ దగ్గరికి మీరు రాగానే సార్ ఏం చెప్పారు మీకు?
ఫస్ట్ డే చెప్పింది మొత్తం బాడీలో మొత్తం నా భయాన్ని పోగొట్టిండు. కానీ నాకు లోపల భయం అనేది ఉంటుంది, కానీ ఈ సార్ మాటలతోని సగం వెళ్ళిపోయింది, కానీ ట్రీట్మెంట్తోని కొంచెం ఇంకా అది తగ్గిపోయింది.
అవునవును. ఎంత టైం పడుతుందని చెప్పారు sir?
Sir two months above పడుతుంది అని చెప్పారు. ఇప్పుడే కవర్ కాదు అది, ఇంకా టైం పడుతుంది అని చెప్పాడు. ఎక్సర్సైజ్, ఫిజియోథెరపీ, మళ్ళీ నెక్స్ట్ టైం రావడం, ఇంటి దగ్గర physio అది ఎక్సర్సైజ్ చేయడం, continue daily two three times చేయమని చెప్పారు.
సార్ చెప్పింది చెప్పినట్టు ఫాలో అవుతున్నారా లేదా మరి?
ఫాలో ఇక్కడైతే ఫాలో అవుతున్నా, ఇంటి దగ్గర వెళ్ళిన తర్వాత ఫాలో అవుతా.
అది కూడా ఇంపార్టెంటే.
ఇక మాకైతే త్రీ టైమ్స్ అంటే కుదరదు, కానీ టూ టైమ్స్ అయితే నేను చేయగలుగుతా.
అంటే మీ ఆవిడ ఎంత సఫర్ అయ్యేవాళ్ళు ఒకసారి చెప్పండి.
కూర్చోలేకపోతుండే ఒకటి, ఇంట్లో నుంచి ఒక రెండు స్టెప్పులు వేయకపోతుండే. ఇప్పుడు దాదాపు అంటే సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ దాకా మొన్న నడిచింది, దిగింది. మేము మళ్ళీ బయట కూడా వెళ్ళినప్పుడు కూడా ఒక four two year two and half hours Sultan Bazar కోటి తిరిగినాము. ఈ సార్ ట్రీట్మెంట్ అయినాక మళ్ళీ
ట్రీట్మెంట్ కోసం వచ్చి షాపింగ్ చేసుకుంటున్నారు నొప్పితో వచ్చి మీరు.
వన్ ఇయర్ నుంచి వెళ్ళి ఇప్పుడే నేను నడవనంటే మొన్ననే అసలు.
వన్ ఇయర్ నుంచి నడవలేకపోయారు. ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న వన్ వీక్ కి మీరు ఏకంగా చార్మినార్, సుల్తాన్ బజార్ షాపింగ్ కూడా చేసుకుంటున్నారు.
దగ్గర దగ్గర ఫోర్ నుంచి ఫైవ్ అవర్స్ దాకా ఆమె నిల్చుండి తిరిగింది. కొంచెం మైండ్ బెటర్ అనిపించింది
మీ ఆవిడ ఇంత త్వరగా ఇట్లా క్యూర్ అవుతుంది అనుకున్నారా?
అని అనుకోలే అనుకోలేదు సార్. ఈ సార్ దగ్గర ఇంత స్పీడ్గా అంటే ఇంత తొందర అవుతుందని నేను అనుకోలేదు. వేరే వాళ్ళు కూడా నాకు వేరే కూడా సజెస్ట్ చేసిండ్రు. నేను కూడా వేరే దగ్గర కూడా నేను ట్రై చేసినా కానీ ఈ సార్ ఇచ్చినంత భరోసా కానీ ఈయన ఇచ్చినంత వేరే వాళ్ళు నాకు అంత ఇయ్యలేదు. నాకు వాళ్ళ మాటల మీదకి వచ్చి నమ్మకం లేదు కాబట్టి మళ్ళీ సార్ దగ్గరికి వచ్చారు.
ఇప్పుడు వన్ వీక్ లోనే మీకు రిజల్ట్ కనిపించింది.
వన్ వీక్లోనే ఇప్పుడు ఈమె బాడీ రిలీఫ్ డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ రిలీఫ్ అయింది. ఈ ఈ L four L five disc నుంచి ఇది ఏదైతే వెయిన్ నరం అయితే వస్తుందో అది థర్టీ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ అయితే రిలీఫ్ అయింది. నాకు నిన్న నైట్లో చెప్పిన ఉండే.
సార్ ఏంటి సార్ ప్రాబ్లం ఏంటి?
సో తనకి సివియర్, ఇందాక మనము ముందు వీడియోలో మాట్లాడినట్టు స్టీనోసిస్ శ్రీకాంత్ గారికి ఉన్నట్టే సేమ్ తనకి కూడా ఉంది. కాకపోతే తిను హౌస్ వైఫ్స్కి ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు బయట వాళ్ళు జాబ్కి వెళ్ళి చేసే వాళ్ళకంటే ఎక్కువ అలసిపోతారు యాక్చువల్లీ ఇంట్లో పని చేసి చేసి.
అవును.
అండ్ వాళ్ళకి టైం దొరకక బాడీ మీద ఫిట్నెస్ ఉండదు, ఎక్సర్సైజ్లు ఉండవు, ఏమి ఉండవు. తన స్పైన్ చాలా స్టిఫ్ అయిపోయి వీక్ అయిపోయింది. దానివల్ల ఆ మజిల్ కావాల్సినంత సపోర్ట్ చేయకపోవడం వల్ల డిస్క్ చాలా వర్స్ అయింది. ఇంకోటి ఏంటంటే తనకు చాలా లో హిమోగ్లోబిన్ ఉంటుంది. సో జనరల్గా అయితే ఈ కేసుకి తను ఫిజియోథెరపీ కంటే ముందు హోమియోపతి చేయించుకుంది. ఈ ప్రాబ్లం మొన్నటిది కాదు, టూ ఇయర్స్ నుంచి సఫర్ అవుతుంది. టూ ఇయర్స్ నుంచి సఫర్ అవుతూ ఈమెకి డే వన్ డే టూ తర్వాత డే త్రీ నుంచి ఇంప్రూవ్ అవ్వడం స్టార్ట్ అయింది. Day three because see first of all తన ప్రాబ్లం అంతా కూడా బాడీలో కంటే మైండ్లో కూడా ఎక్కువగా ఉంది.
అంత త్వరగా ఎలా?
ఫస్ట్ మేము డే వన్ చేసిందే ఆమెకున్న స్ట్రెస్ని ఫస్ట్ పోగొట్టినాం. ట్రీట్మెంట్ అయితే మంచిగా అవుతామని భరోసా ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత టూ డేస్కి నేను చెప్పిన మాటలు నిజమా కాదని పరీక్షించుకోవడానికి రెండు రోజులు పట్టింది ఆమెకి. టూ డేస్ తర్వాత ఇంప్రూవ్మెంట్ స్టార్ట్ అయింది, ఇంప్రూవ్మెంట్ అయిపోయింది కాదు. ఇంప్రూవ్మెంట్ స్టార్ట్ అయ్యేసరికి వాళ్ళకు హోప్ వచ్చింది. We are very happy that she much she was got much bet much better. ఇలాంటి పేషెంట్లు కొన్ని hundreds of thousands of people బయట ఉండే ఉంటారు చెప్పాను.
అవును, చాలా మందికి యూజ్ అవుతుంది కూడా.
యా, సో ఇవాళ లాస్ట్, ఇవాళ ఇంకా త్రీ ఓ క్లాక్ వాళ్ళ ట్రైన్ ఉన్నది.
ఓకే,
ఓకే, లాస్ట్ సెషన్ ఉంటుంది కదా రండి అని చెప్పి చేయించుకో చేయించుకో తనకి యాక్చువల్లీ నేను ట్వంటీ డేస్ చెప్పాను.
అంటే మళ్ళీ రావాల్సి ఉంటుందా తను?
This is our eighth day this is our eighth day eighth day still results ఇంకా వచ్చేటివి ఉన్నాయి.
eighth డేకి మంచి రిజల్ట్ కనిపిస్తుంది.
హోమ్ ప్రోగ్రామ్స్ ఇచ్చి పంపించేస్తున్నాం. ఇవాళ కొంచెం స్పైన్ లాస్ట్ కొంచెం అడ్జస్ట్ చేసేది ఉన్నది, అది ఫ్రీ అవ్వడానికి. యాక్చువల్లీ తను మీరు ఇంకోటి తెలీదు, I think మేము ఒక క్లిప్ కూడా యాడ్ చేస్తాం సుమన్ టీవీలో, కెమెరా క్లిప్. తను కూర్చోండి కింద అంటే కూర్చోలేకపోయింది. త్రీ టు టెన్ సెకండ్స్ పట్టింది కూర్చోవడానికి.
అమ్మా.
లేవడానికి అసలు లెవెల్ తను లేపాడు. నేను three days treatment, third day fourth day treatment తర్వాత లేవండి అంటే లేసేసింది. సో నాకు ఆ రోజు కాన్ఫిడెన్స్ వచ్చింది that she is just a basic case, very normal case.
okay, ఇప్పుడు మీరు చెప్పారు కదా, నేను చూడొచ్చా అది? తను కూర్చొని లేవగలదో నేను చూడొచ్చా?
తను కూర్చో చూడండి
నా నాకు కూడా చూడాలని ఉంది, మీరు ఈజీగా కూర్చోగలరా లేవగలరా అని. ఎందుకంటే మీరు వచ్చినప్పుడు మీ హస్బెండ్ పట్టుకొని లేపారు మిమ్మల్ని. ఇప్పుడు ఎయిత్ డే ట్రీట్మెంట్. ఒకసారి లేండమ్మా. ఓకే, నార్మల్గానే ఉంది, ఈజీగా ఉంది, ఏం పెయిన్ లేదు.
ఈజీ. సో ఇనీషియల్గా తనకి లో బ్యాకే కాదు, సర్వైకల్ ప్రాబ్లం కూడా ఉంది. సో తనకి కొన్ని రెస్ట్రిక్షన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఆగిపోతుంది. Yeah, relax relax.
ఇది అసెస్మెంట్ అంటారు. మన స్పైనల్ అసెస్మెంట్, రొటేషన్స్ అని చెక్ చేసుకుంటాం. న్యూరలాజికల్గా కూడా ఆమెకి ప్రాబ్లం ఉందా లేదా చూసుకోవడానికి I use నర్వస్కోప్ అన్నమాట. ఈ నర్వస్కోప్ యూజ్ చేస్తే మనకి డిటెక్ట్ చేయగలుగుతుంది అనమాట.
ఓకే.
ఎటువైపు అయితే డిస్క్ బల్జ్ ఉండి ఎటువైపు అయితే మనకి పెయిన్స్ కనిపిస్తుంటాయో అది హీట్ జనరేట్ అవుతుంది అక్కడ. ఆ హీట్ని మనం దీని ద్వారా డిటెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నా హ్యాండ్ ఇలా టచ్ చేయగానే ఇటు రీడింగ్ చూపిస్తుంది, ఇలా అనగానే ఇలా రీడింగ్ చూపిస్తుంది.
ఓకే.
అట్లా న్యూట్రల్ చేసుకొని బోత్ సైడ్స్ చెక్ చేస్తాం.
మీ దగ్గర అడ్వాన్స్ టెక్నాలజీ ఉందా?
యా, చూడండి రైట్ సైడ్ చూపిస్తుంది. ఒక్కొక్క లెవెల్లో ఒక దగ్గర ఉంది. ఇప్పుడు only zero, almost left side చూపిస్తుంది. ఎప్పుడు ఇది నార్మల్ వ్యక్తికి జీరోనే ఉంటుంది, జీరో టు ఫైవ్ డిగ్రీస్లోనే ఉంటుంది. ఇది మనము రైట్ సైడ్ ఎక్కువ ఉంది. ఇది చేసిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుంది ఒక వన్ వన్ అండ్ హాఫ్ మినిట్లో.
ఓహో.
రెస్ట్రిక్షన్ ఉంది కాబట్టి బ్రీతింగ్ తీసుకొని రిలాక్స్.
ఇలాంటి ట్రీట్మెంట్స్ చేయాలంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి కదండి.
యా, స్కిల్ కూడా. రిలాక్స్, బ్రీత్ తీసుకోండి, వదిలేసేయండి. One more, one more, అంతే. నా ఇప్పుడు లెఫ్ట్ రైట్ తిరిగి చూడండి అమ్మా. లెఫ్ట్ తిరిగి లెఫ్ట్ తిరగండి. Very good. Right side, very good. Okay, so ఇప్పుడు ఒక్క ఏరియా సర్వైకల్ ఒకటి సెట్ అయితే ప్రాబ్లం మొత్తం సాల్వ్ కాదు. మనం cervical to thoracic, thoracics to shoulders అవన్నీ రీసెట్ చేసుకుంటూ రావాలి. ఒకసారి చేతులు మొత్తం పైకి లేపండి. గుడ్. కొంచెం రెస్ట్రిక్షన్ ఉంది. గుడ్. హ్యాండ్ ఒక ఇలా పెట్టండి, జస్ట్ రిలాక్స్. గుడ్. ఓకే
అంటే ప్రతిరోజు ఇలానే ఉంటుందా అండి?
okay.
ఇప్పుడు ఎయిత్ డే అని చెప్తున్నారు కదా.
నో, ఇది కైరోప్రాక్టిక్ మ్యానిపులేషన్ మాత్రమే one or two or three చేస్తాను అంతే నేను.
ఓకే.
మిగతాదంతా కూడా ఆటోమేటిక్గా ఎక్సర్సైజ్ ద్వారా సెట్ చేసుకుంటుంది బాడీ.
ఇప్పుడు మరి తనకు అంత తొందరగా ఎలా సెట్ అయింది?
Because her pain is very less, her tension is more mentally.
ఎందుకు?
అది అది క్లియర్ అయిపోయింది కాబట్టి తను she's fine. Okay, she's fine.
మీ దగ్గరికి వస్తే ముందు కౌన్సిలింగ్ కూడా ఇస్తారా?
డే వన్ మొత్తం కౌన్సిలింగ్ అండ్ అసెస్మెంటే ఉంటుంది.
ఓకే.
పేషెంట్ కాన్ఫిడెంట్గా బిల్డ్ అయిన తర్వాతనే. ఇప్పుడు బోర్లో పడుకోండి. ఇప్పుడు మనం ఇది మస్కులర్ సిస్టమ్, మన skeletal system, muscular system skeletal system ఎక్కడైతే అటాచ్ అయ్యి ఉంటుందో స్పైన్కి, అక్కడ మెయిన్గా మనకు టెండర్ పాయింట్స్ చాలా ఉంటాయి. వాళ్ళు
ఓకే, మీకు ఇలా టచ్ చేస్తే తెలిసిపోతుంది.
యా, అది ఆ ఏరియా కొంచెం డెన్సిఫైడ్ అయ్యి ఉంటుంది. She's much better in the last day. Day one అసలు టచ్ చేయనీలేదు తిను.
okay.
డాక్టర్ ఇంకా ఇలా ముట్టుకుంటూ చేస్తే ఇంకా ఎలా ఉంటుంది, ఇంకా ఏం చేస్తారేమో, బోన్స్ ఇరిగిపోతాయని భయపడుతూ వాళ్ళ బాడీ ఇండైరెక్ట్గా స్టిఫ్ చేస్తుంటారు. కొంచెం ఫ్లెక్సిబిలిటీని తనకు తెలియకుండానే మనము ఈ బెడ్లో నేను యూజ్ చేయగలుగుతాను.
ఈ బెడ్ స్పెషాలిటీ అదే.
యా, పెయిన్ ఉన్న వాళ్ళు అసలు ముట్టుకొనియరు, బెండ్ అవ్వనియరు. ఇప్పుడు it is indirect activation of their muscle.
Okay.
ఇప్పుడు మనం ఉంగండి అన్నాం అనుకోండి, వాళ్ళ మజిల్ కాంట్రాక్ట్ అవ్వాలి. ఇది కాంట్రాక్ట్ లేకుండానే మనం చేయొచ్చు. It's muscle mobilization and spinal mobilization.
So దూరం నుండి వచ్చే వాళ్ళకి ఇక్కడ ఫెసిలిటీ కూడా ఉంది, ఇక్కడే ఉండొచ్చు.
ఇక్కడే ఉండొచ్చు. సివియర్గా ఉన్న వాళ్ళని కూడా ఉంచుతాను. లోకల్ అయినా కూడా వాళ్ళు ట్రావెల్ చేయడం వల్ల ఇబ్బంది అవుతుంది అంటే నేను ఇక్కడే ఉండమని చెప్తాను.
ఓకే. ఇంటి నుండి వచ్చి కే అది ట్రీట్మెంట్ చేయించుకున్నా అంత కేర్ఫుల్ గా ఉండరు.
యా, సి సివియారిటీని బట్టి నేను రికమెండ్ చేస్తాను. I think తను ఎక్సర్సైజ్ కరెక్ట్గా చేయడం వల్ల ఫస్ట్ డే ఇది ఆల్మోస్ట్ ఇంత డిస్టెన్స్ కనిపెట్టింది. ఓకే, ఆ రోజు ఇక్కడ ఇది లాక్ అయిపోయి ఇది ఇంత వెళ్ళింది. రెండు ఇప్పుడు రైట్
బాడీ ఇప్పుడు ఫ్లెక్సిబుల్ అయిపోయింది.
Very good.
నొప్పి ఉందా?
ఇప్పుడు వస్తుందా? ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు ఎక్స్టెండెడ్.
కొంచెం.
ఓకే, బాడీని లూజ్ వదిలేసేయండి, వదిలేయండి బాడీని.
న్యూట్రిషన్ విషయంలో కూడా కేర్ తీసుకుంటారా అండి?
యా, అది ఎందుకంటే పోస్ట్ ట్రీట్మెంట్ న్యూట్రిషన్ లేకపోతే వేస్ట్ అయిపోతుంది.
అంటే ఈ పెయిన్ జస్ట్ అక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నంత సేపే ఉంటుంది, అంతేనా?
పెయిన్ ఉండదు, మనం ప్రెస్ చేసి మూవ్మెంట్ చేసిన దాంట్లో పెయిన్ ఉండదు, రెండు సెకండ్లు వెళ్ళిపోతుంది.
అంతేనా?
ఏదైతే జాయింట్స్ ఫ్రీజ్ అయ్యి మొబిలిటీ తక్కువ అవుతుందో ఆ జాయింట్స్ని మనం మ్యానిపులేషన్స్తో మూవ్ చేయగలుగుతాం, అంతే. దాని ఫిజియాలజీ ఇంకేం లేదు. Once there whenever there is good movement, good circulation, good circulation has give a good pain relief. Whenever a patient says a pain, think that there is a problem of circulation.
ఇప్పుడు టూ ఇయర్స్ నుండి తను సఫర్ అవుతుంది, మీరు ఎయిట్ డేస్ లో తనకు పెయిన్ నుంచి రిలీఫ్ కనిపించారు.
సప్లై టూ త్రీ డేస్లో అందించవచ్చు. సర్క్యులేషన్ పెరిగిందంటే చాలా హ్యాపీగా బెటర్ అవుతుంది తను. ఇప్పుడు దీనికి ఫ్లెక్షన్లో కూర్చోవడానికి ఫస్ట్ డే చేసింది ఏంటో చూపిస్తాను మీకు. జస్ట్ దీన్ని ఒక స్పైన్ నేను హోల్డ్ చేసి ఇంకో కింద ఉన్నవి ఆటోమేటిక్గా బెండ్ అయ్యేటట్టు చేయొచ్చు. ఇది చాలాసార్లు రిపీట్ చేయాలి. At the same time and actually exercise ద్వారానే చేస్తున్నాం. ఇది ఒక యాంగిల్లో మాత్రమే. ఇప్పుడు ఇంకో యాంగిల్ కూడా యాడ్ చేస్తాను.
ఓకే.
She can be getting three sixty degrees డిస్క్కి ఆ మొబిలిటీ అనేది అందించడం జరుగుతుంది.
ఓకే. మీ స్పెషాలిటీ ఏంటండి మెయిన్గా?
I will do more of spinal manipulations. నేను ఫిజియోథెరపీ అంటే like starting of my career physiotherapy treatments రెగ్యులర్గా చేసేవాడిని. బట్ నాకంటూ ఫిజియోథెరపీ టీమే ఉంది కాబట్టి physiotherapy point of view treatment ఏది ఉన్నా కూడా మా టీంకి హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ఆప్షన్స్లో నేను కూడా చేస్తాను. మాన్యువల్ థెరపీ ఎక్కువ అప్రోచెస్లో ఉంటాను నేను. కన్సల్టేషన్స్, అసెస్మెంట్స్ ఇవన్నిట్లో ఇన్వాల్వ్ అవుతాను.
నేను కింద వస్తున్నప్పుడు చూశాను, రీహబ్ సెంటర్ ఉంది, న్యూట్రిషన్ ఉంది, ఫిట్నెస్ ఉంది, ఇంకా ఏమేమి ఉన్నాయండి ఇక్కడ?
సో ఇన్ పేషెంట్ ఫెసిలిటీ ఒక్కొక్క దానికి ఒక సపరేట్ వింగ్ ఉంటుంది. స్పైనల్ డికంప్రెషన్ ఒక సపరేట్ వింగ్, లేజర్ థెరపీ ఒక సపరేట్ వింగ్. కానీ పేషెంట్స్కి కావాల్సిందే ఇస్తాం.
ఓకే.
వాళ్ళు అడిగింది కాకుండా వాళ్ళకి కావాల్సింది బాడీ ఏదైతే కోరుకుంటుందో అది ఇస్తాం. చాలామంది మా దగ్గరకు వచ్చేసి మీరు వీడియోలో చూపించినట్టు నాకు కూడా అలా క్రాక్స్ చేసేసేయండి అని డైరెక్ట్గా అడుగుతారు.
ఏ
ట్రీట్మెంట్ అనేది ఒక్కొక్కరికి ఒకలాగా ఉంటుంది అనేది వాళ్ళు రియలైజ్ అవ్వరు. జాయింట్ని వన్ టూ త్రీ ఫోర్ కాకుండా లైక్ ఇంకొక యాంగిల్, ఫిఫ్త్ యాంగిల్ కూడా తీసుకురావచ్చు. This is the తనకి ఎటువంటి ప్రెషర్ లేకుండా ట్రీట్ చేయొచ్చు యాక్చువల్లీ దీని మీద అయితే.
ఓకే. అంటే డైలీ తనకు ఒక వన్ అవర్ పాటు ట్రీట్మెంట్ ఉంటుందా?
లేదు, టూ అవర్స్ ఉంటుందండి.
Two hours.
కానీ స్పైనల్ మ్యానిపులేషన్స్ క్విక్గా నేను చేయగలుగుతున్నాను ఈ మధ్య, కానీ ముందు ఒకప్పుడు కూడా నాకు చాలా టైం పట్టేది. నాకు ఈ యాక్సెసరీస్ అన్నీ ఈజీ అయిపోయేసరికి నేను క్విక్గా కంప్లీట్ చేయగలుగుతున్నాను. This is like a soft tissue maneuvers plus spinal adjustments, mixture of all manual therapy, chiropractic, physiotherapy అన్ని మిక్స్చర్లో నేను క్లోజ్ చేస్తాను ఈ కేసు.
ఇప్పుడు వన్ వీక్లో తను ట్రీట్మెంట్ చేయించుకొని వెళ్ళిపోతుంది. తర్వాత ఎలాంటి కేర్ తీసుకోవాల్సి ఉంటుంది మరి?
హోమ్ రెమెడీస్ అన్నీ ఆల్రెడీ తనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తనకి పెయిన్స్ వస్తే ఏం చేయాలి, పెయిన్స్ రాకుండా ఏం చేయాలి అనేది ఆల్రెడీ తనకి ఐడియా ఇవ్వడం జరిగింది. ఒకవేళ పెయిన్ వస్తే కూడా మీరు వెంటనే ట్రీట్మెంట్కి ఒకసారి వచ్చిపోండి చెకప్కి లాగా అని చెప్పాము. పెయిన్ ఇక్కడే కదా, రిలాక్స్. నేను ఎల్బో ప్లేస్ చేసిన దగ్గర అందరికి తెలిసినట్టు ఆ సయాటికా ట్రంక్ డిస్ట్రిబ్యూట్ అవుతుంది. అక్కడ నుండి మనం రిలీఫ్ చేయగలుగుతాం. ఇప్పుడు నేను చేసేది కూడా నరానికి కావాల్సిన relief and muscle release.
Okay.
Relax ఉండండి, కొంచెం పెయిన్ ఉంటుంది, ఊపిరి పీల్చుకుంటూ వదులుతుండండి, రిలాక్స్.
కానీ జనరల్గా ఇలాంటి ట్రీట్మెంట్స్ అంటే భయపడుతూ ఉంటారు కదా, పెయిన్ ఎక్కువ ఉంటుంది ఏమో అని.
బట్ చూడడానికి భయం కానీ చేయించుకునే వాళ్ళకి ఏం భయం లేదు. ఫస్ట్ టైం వాళ్ళు భయపడతారు, సెకండ్ టైం మాకు అది కంపల్సరీ చేయండి అని రిక్వెస్ట్ చేస్తారు.
కానీ సర్జరీ వరకు వెళ్ళే బదులు ఇలాంటిది బెటర్ అంటారు.
Hundred percent safe and effective అంతే, ఇనఫ్.
okay. సిస్టమ్ ముందు ఎక్కువ వర్క్ చేసే వాళ్ళకు కూడా బ్యాక్ పెయిన్ చాలా common అయిపోయింది.
వాళ్ళు వాళ్ళు ఇంకా too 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 common and too dangerous to deal with. ఎందుకంటే వాళ్ళు ఈరోజు వైఫ్కి కనీసం రెస్ట్ ఇవ్వమన్నా ఇలాంటి హస్బెండ్ సపోర్ట్స్ ఉంటే వాళ్ళు రెస్ట్ ఇస్తారు.
అవును,
IT people కానీ వాళ్ళు ఖచ్చితంగా ఇవాళ చేయించుకుంటారు, నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళి మళ్ళీ కూర్చుంటారు.
ఖచ్చితంగా చేసుకోవాల్సిందే.
ఊపిరి పీల్చుకోండి, వదిలేయండి, మళ్ళీ
నాకేదో చిన్న చిన్న సౌండ్స్ వినిపిస్తున్నాయి.
వినిపిస్తుంటాయి. అవి బోన్ ఆర్టికులేషన్ సౌండ్స్, అవి nothing that more than that. మేము ఎవ్రీ సాటర్డే ఇచ్చిన రిజిస్టర్డ్ నెంబర్కి కాల్ వస్తుంది, Back end team call చేస్తూనే ఉంటారు.
okay.
వాళ్ళు నెక్స్ట్ విజిట్ ఇచ్చే వరకు ఎన్ని రోజులు లేట్ అయినా అన్ని రోజులు కాల్ వస్తూనే ఉంటుంది ఎవ్రీ వీకెండ్.
జనరల్గా అలా ఫాలో అప్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
ఎందుకంటే we just want to know how our patient is doing after our treatment.
ఓకే.
చాలామంది అప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ సుమన్ టీవీలో మన వీడియోస్ చూసి ఇక సెల్ఫ్గా చేయడం మొదలుపెట్టారు. అది I I request everyone, అసలు ఇలాంటివి ఇంట్లో రిపీట్ చేయొద్దని అనుకుంటున్నాను. వాళ్ళు అపాయింట్మెంట్స్ దొరకకపోతే వాళ్ళ ఇంట్లో చేయడం జరిగారు. ఒక పేషెంట్కి ఫ్రాక్చర్ కూడా అయింది. అలాంటివి చేయొద్దు, రిస్కీ.
కానీ చాలా టెక్నికల్గా చేయాలి, ఇది చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి.
యా, నాకు చాలా టైం పట్టింది ఇంత పర్ఫెక్ట్గా చేయడానికి. Just yes, that's
so ఈ ఎయిట్ డేస్లో ఎవ్రీడే ఇలా ఉంటుంది.
no not every day. Day one నేను ఇవన్నీ చేయను, ఎందుకంటే బోన్ బోన్స్ ఆల్రెడీ టైట్ ఉంటాయి, మజిల్ వీక్ ఉంటుంది. ఫస్ట్ పెయిన్ తగ్గించిన తర్వాత, దీని ద్వారా పెయిన్ తగ్గుతుందని చెప్పను, దీని తర్వాత వీళ్ళు హెల్దీగా మారుతారు.
ఓకే.
హెల్దీగా మారడం వేరు, పెయిన్ తగ్గిపోవడం వేరు. పెయిన్ థ్రెషోల్డ్ తగ్గిన తర్వాత ఇది చేస్తే ఇంకా పెయిన్ తగ్గుతుంది, ప్లస్ హెల్తీగా మారుతారు.
ఓకే.
మోర్ మూమెంట్. ఇప్పుడు మీరు అన్నట్టు తను కూర్చోలేకపోయింది, నేను జస్ట్ డైరెక్ట్గా చేసింటే కూర్చోలేకపోతుండే.
అవును.
మజిల్కి ఆ అలవెన్స్ ఇచ్చి ఆ ఎనర్జీ ఇచ్చిన తర్వాత నేను ఇవన్నీ చేయగలుగుతాను. బ్రీత్ తీసుకోండి, వదిలేయండి, పడుకోండి. One more.
అమ్మ.
ఏదైతే రెస్ట్రిక్టెడ్ ఏరియాస్ ఉంటాయో అవన్నీ ఒక ప్రెషర్తో రిలీజ్ చేసేస్తాము. స్పైన్కి ఆ ఫ్లెక్సిబిలిటీ అనేది వస్తుంది. వన్స్ వన్స్ స్పైన్కి ఆ ఫ్లెక్సిబిలిటీ వస్తే ఆల్రెడీ ట్రైన్ అయిన మజిల్ దాన్ని యూజ్ చేయడం మొదలవుతుంది.
Okay.
So circulation happens. Specially వాళ్ళ ఇంట్లో టవల్ ఉన్న వాళ్ళందరూ ఇది యూజ్ చేస్తారు. But I request no one should try this. ఇది కొంచెం పొరపాటునే చేసినా కూడా చాలా risky. It may lead to coma. Calculated ఫోర్స్తో మేము జనరేట్ చేస్తాం కాబట్టి don't do at home. Almost spine అంతా అలైన్ అయిన తర్వాత కూడా కొంత ఎక్కడో ఒక డిస్టర్బెన్స్ అనేటివి ఉంటాయి.
ఓకే.
సో దాన్ని ఒకటేసారి రీసెట్ చేయడానికి I use this technique. Okay, just relax. ఇప్పుడు బాగా పీల్చుకోండి, వదిలేసేయండి. One more, relax, అంతే, సింపుల్.
ఓకే.
She once అది పుల్ చేసినప్పుడు ఇక్కడి నుండి ఇక్కడి వరకు అన్ని అలైన్మెంట్స్ అన్నీ రీసెట్ చేసేసుకుంటుంది. టూ త్రీ మినిట్స్ తనని మూమెంట్ చేసేసుకోమని చెప్తాం. She will be very much free in all activities.
Okay.
And two minutes తర్వాత బ్లడ్ సర్క్యులేషన్ నార్మల్ కాగానే she can get up. And చాలామంది ఇట్లా అయిపోగానే సడన్గా లేస్తారు, కళ్ళు తిరుగుతాయి, సప్లై సరిపోక.
అవును.
టూ మినిట్స్ తర్వాత లేవమని చెప్తాం.
ఎలా ఉందమ్మా ఇప్పుడు? ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు ఏమైనా ఇబ్బంది పడ్డారా? ఏం లేదు. ఒక ఫస్ట్ డేనే కొంచెం భయం ఉండే తర్వాత పోయింది.
ఫస్ట్ డే భయం భయం
సార్ ఎలా చేస్తున్నారు?
చాలా బాగా చేస్తున్నారు,
ఇవాళ ఇంటికి వెళ్ళబోతున్నారు కదా, సార్ చెప్పింది చెప్పినట్టు ఫాలో అవుతారా?
ఫాలో అవుతాను.
మీ వైఫ్ చాలా హ్యాపీగా ఉంది. మీరు ఎక్కడో మలేషియాలో ఎక్కడో జాబ్ చేస్తూ టెన్షన్ పడేవాళ్ళు అని సార్ చెప్పారు. ఇప్పుడు ఆ టెన్షన్ అవసరం లేదు, అంతే కదా?
టెన్షన్ ఏం లేదు, టెన్షన్ ఏం లేదు. సార్ది ఏంటంటే మెయిన్ ఫస్ట్ ఏంటంటే భరోసా ఇస్తాడు. మళ్ళీ మాట్ మాట్లాడు కూడా సార్ కరెక్ట్. ఎందుకంటే ప్రొద్దున వచ్చినాక సార్ వచ్చి మాట్లాడతాడు. నైట్ వెళ్ళిపోయేటప్పుడు సాయంత్రం కానీ అట్లా వెళ్తాడు కదా ఇంటికి, వెళ్ళేటప్పుడు కూడా దగ్గరికి వచ్చి మాట్లాడించిపోతాడు. ఎందుకంటే పేషెంట్లతోని ఇట్లా డాక్టర్ ఎవ్వరు మాట్లాడరు కూడా, ఇంత ఫ్రీగా ఉండరు.
అవును, ఇంత టైం కేటాయించి.
మెయిన్ ఏంటంటే ఇంత ఫ్రీ ఉండరు వాళ్ళు. ఒకవేళ మేము జాయిన్ అయినా కానీ కూడా డాక్టర్స్ జస్ట్ అప్పటి మందం చూస్తారు, మిగతాదంతా వాళ్ళ దగ్గర ఉన్న స్టాఫ్ మాత్రమే ఉంటుంది. ఈ సార్ అట్లా కాదు, సార్ ఇన్వాల్వ్ అవుతాడు, సార్ సార్ మంచిగా మాట్లాడిస్తాడు, ట్రీట్మెంట్ కూడా చేస్తాడు. అట్లా
మీ వైఫ్ లాగా సఫర్ అయ్యే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఇప్పుడు తను హ్యాపీగా ఉంది.
నేనైతే చెప్పేది ఏంటంటే నీకు మనీ పరంగా కానీ దేని కానీ తక్కువలో కావాలంటే మాత్రం సార్ దగ్గర ఖచ్చితంగా కన్సల్ట్ కావచ్చు. మేము ఎందుకంటే నేను ఆల్రెడీ వేరే డాక్టర్ దగ్గర తక్కువ, మళ్ళీ నీకు డేస్ కూడా తక్కువనే ఇస్తాడు సార్, పెద్దగా ఏం నీకు లాంగ్ ఇచ్చేయడు.
ట్రీట్మెంట్ డబ్బులు కూడా చాలా తక్కువ ఇక్కడ.
మళ్ళీ ఒకటి ఏంటంటే సార్ దగ్గర ఒకటే చెప్తాడు, నీకు నేను నీకు చేయగలుగుతానంటేనే నేను చేస్తాను, నీ డబ్బులు మాత్రం నేను వేస్ట్ చేయని చెప్పేస్తాడు. ఫస్ట్ చెప్తాడు సార్.
డే వన్ నుంచి పేషెంట్ చూసి మీరు చెప్పేస్తారు అది ఎలా ఉంటుంది, ఏంటి ట్రీట్మెంట్, రిజల్ట్ ఉంటుందా లేదా.
ఎస్ ఎస్ ఎందుకంటే ఇప్పుడు అనవసరంగా డబ్బులు కాసపడి పేషెంట్ తీసుకొని వాళ్ళకి న్యాయం చేయకపోతే వాళ్ళు ఏదో ఒక రూపంలో మనకి ఇది సరిగా చేయలేదని చెప్పి వాడు చెడు ప్రచారం చేసే అవకాశం ఉండొచ్చు.
అవును అవును.
సో ఆ భయం అనేది నాకుంది. సో చేస్తే మంచి పేషెంట్స్ని తీసుకుందాం, మంచిగా చేయగలుగుతామనే. ఇబ్బంది పెట్టే పేషెంట్ అయినా కూడా ట్రీట్మెంట్ కేసు చేస్తే మంచిగా అయితే, ఇబ్బంది పెట్టే పేషెంట్ ట్రీట్మెంట్ మంచిగా అయిన తర్వాత ఆటోమేటిక్గా మంచిగా అయిపోతారు మాకు. సో ఎప్పటికీ మమ్మల్ని ట్రీట్మెంట్ తర్వాత గుర్తుపెట్టుకోవాలంటే కేసెస్ ఫస్ట్ డేనే నేను డీల్ చేస్తాను. కన్సల్టేషన్స్ అన్నీ ఎంత బిజీగా ఉన్నా కూడా డే వన్ వచ్చిన పేషెంట్ నేనే కలవాలని నేను అనుకుంటా. ఎంత కొన్నిసార్లు సిక్స్ మంత్స్ వరకు కూడా అపాయింట్మెంట్ లైన్గా బుక్ అయిపోయి అందరినీ నేనే కలవాలని పెట్టుకున్నా కాబట్టి అన్ని డేస్ బుక్ అయినాయి. ఈ మధ్య ఏం చేశానంటే నాకు ఈక్వాలెంట్ ఉన్న వేరే అదర్ థెరపిస్ట్ని కూడా అసెస్మెంట్స్ అన్ని కంప్లీట్ చేసి వాళ్ళకు ఒక భరోసా ఇవ్వడానికి మాత్రం నేను మాట్లాడుతున్నాను కన్సల్టేషన్లో కంపల్సరీ. తిన కూడా ఆల్మోస్ట్ రెండు గంటలు మాట్లాడినాం, కన్సల్టేషన్లో రెండు గంటలు మాట్లాడినాం. వేరే పేషెంట్స్ని ఆల్రెడీ కంప్లీట్ చేసుకొని నీ ట్రీట్మెంట్ కూడా నాకు సరిపోదు అని అంటే మాత్రం రే నెక్స్ట్ డే మా మొదలు పెడదామని చెప్పాను నేను time. So she so supportive. Mainly credit goes to her husband. నేను ఫస్ట్ నుంచి నేను హస్బెండ్కే చెప్తున్నాను, ఎందుకంటే పేషెంట్ ట్రామాలో ఆల్రెడీ ఉంది, తను వినే అవకాశం ఉండొచ్చు లేకపోయి ఉండొచ్చు, బట్ తను హస్బెండ్ తనకి సపోర్ట్ ఇచ్చే క్యారెక్టర్ కాబట్టి పుష్ చేస్తే తను మంచిగా అవుతుంది.
ఓకే, అంత సపోర్ట్ చేసి.
ఎవ్రీడే సెకండ్ డే అనుకుంటా యోగా డే వచ్చింది మొన్న, ఆ రోజు వాంటెడ్గా తను పిలిచాను. She was able to do, but కొన్ని ఆసనాలు చేయలేకపోయింది. నేను అది అబ్జర్వ్ చేసిన. Now she can do everything today. So everything doesn't have any miraculous things, everything ఒక నమ్మకంతోనే జరుగుతుంది. అది అవ్వదు అంటే మేము ఎక్కడికి దీనికి ఏం చేయాలి, ఏ డాక్టర్ని కలవాలి, ఎప్పుడు సర్జరీ చేయించుకోవాలి మేము రికమెండ్ చేసేస్తాం.
అంతేనా?
There are some red flags. Red flags అంటే మేము తీసుకోలేని కేసెస్.
ఓకే.
అది గ్రీన్ ఫ్లాగ్ అంటే ఇలాంటి కేసులు తీసుకోవాల్సిన, గ్రీన్ are red అని చూసుకొని నేను దాని తగ్గట్టు కన్ఫర్మేషన్ ఇస్తాను. I think ఎవరైనా కూడా తనలాగా సఫర్ అవుతున్న ఏ పేషెంట్ అయినా కూడా మీకు తనలాగా సఫరింగ్ ఉంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ రిపోర్ట్స్ని ఫస్ట్ మాకు పంపించండి. ఎక్స్రేస్ ఎంఆర్ఐస్ అని ఉంటే అది అవుతుందంటేనే రమ్మంటాం. లేదు ఏ ఎక్స్రేస్ ఎంఆర్ఐ తీయలేదు అంటే మాత్రం ఒక టై పలానా టైం మీ టైం తీసుకొని ఆ డేట్ని బుక్ చేసుకొని రండి.
చేసుకున్న తర్వాత మీరు వెంటనే ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే చేయించుకోండి, లేదా పలానా టైం తీసుకొని రండి. సో మీ తనలాగా ఇంప్రూవ్ అవ్వాలనుకున్న వాళ్ళు మా హాస్పిటల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ కింద ఉన్న నంబర్స్ అందరు కూడా కాల్ చేసి మీ క్వైరీస్ అన్ని క్లియర్ చేసుకోవచ్చు.
Thank you అమ్మా, thank you అండి, thank you sir. చూసారు కదా, ఎలాంటి పెయిన్తో కూడా సంవత్సరాల తరబడి బాధపడిన అవసరం లేదు. ఒక్కసారి physio shine రండి, ట్రీట్మెంట్ చేయించుకొని చూడండి, రిజల్ట్ మాత్రం పక్కా ఉంటుందంటున్నారు డాక్టర్ సచిన్ గారు. మోర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.